నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో ద బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇన్ నెల్లూరు వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు కొందరు లేరు కొందరు ఫ్యామిలీ చాలా ఇబ్బంది అయిన పొజిషన్లో ఉంది ఎవరు హెల్ప్ చేయలేని పొజిషన్లో ఉన్నారు అది వాళ్ళ పిల్లలకి అలా తగిలింది నాకు నిజంగా బాధగా ఉంది నేనేమి నేను వాళ్ళు తిట్టలేదు చేయలేదు మనం మనసులో అనుకునే శాపనార్థాలు అలాంటివి కాదు వాళ్ళకి కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది జస్టిస్ ఇస్ డన్ బై నేచర్ అంటే బట్ ఆ రోజుల్లోనే మీకు చెవులో వచ్చి చెప్పేవారు కదా సార్ వీళ్ళు మీ గురించి వీళ్ళు మీ గురించి బాధపడుతున్నారు సక్సెస్ అదంతా చెప్పేవారు బట్ నేను వినేసి నేను వదిలేసేవాడిని నాకు ఒక అసెట్ ఏంటంటే ఇప్పుడు కూడా చెప్తానండి నా ప్రొడ్యూసర్స్ ఎప్పుడు నన్ను రిపీట్ చేశారు అండి డైరెక్టర్స్ నన్ను రిపీట్ చేశారు ఐదారు సినిమాలు నేను డైరెక్టర్స్తో ప్రొడ్యూసర్స్తో చేశాను అదే నాకు పెద్ద క్వాలిఫై ఎందుకు చాలా మంది ఉన్నారు మార్కెట్లో సుమన్ దగ్గరికి ఎందుకు రావాలి ఏం చేయాలి ఫర్ ఎగ్జాంపుల్ కాటగడ ప్రసాద్ మానండి తొమ్మిది సినిమాలు ఆయనతో చేశాను ఇదే బ్రదర్ టూ మీ బికెమ్ బ్రదర్ టూ మీ నన్ను అంటే బాగా చూపించడం సాంగ్స్ ఫైట్స్ గిట్స్ అది ఇప్పుడు శరత్ ఉన్నారండి చని పేరు నాకు సాంగ్స్ ఇచ్చింది ఎవరంటే శరతే పాపం ఇప్పుడు చిరంజీవి గారికి ఎట్లా రెడ్డి ఆ టైంలో నాకు శరతే శరతే నాకు నెక్స్ట్ శరత్ గారు ఆయన డాన్స్ మాస్టర్ తల్లి కంపోజింగ్ చేసి సుమన్కి ఈ మూమెంట్ సూట్ అవుతుందా సుమన్ ఇది చేస్తే అందంగా ఉంటుందా బాగుంటుందా అని నా హైట్లో ఉన్న ఒక డాన్స్ తో చేయించేవాడు ఫస్టే రేపు షూటింగ్ అంటే ఈరోజే బాగాలేదే అంత పొడుగ్గా ఉన్నాడు ఆయన చేస్తే బాగుండదు ఆయన వంగకూడదు ఇవన్నీ చేసి పాపం నాకు ఆయన చేసేవారు సో ఐఎమ్ వెరీ వెరీ లక్కీ అండి ఇంకా ఫైట్స్ అంటే ఇంకా నాకు కొంచెం ఏ చెప్తే చాలా జడ్ వరకు నేను తీసుకుని వెళ్ళిపోతాను అనుకోండి అదే అది అండ్ కోఆర్టిస్ట్ ఆల్ మీ మీ యువర్ బెస్ట్ ఫీమేల్ సార్ అంటే ఆపోజిట్ పేరైన విజయశాంతి క్లిక్ అయింది భానుప్రియ కెమిస్ట్రీ క్లిక్ అయింది బాగా ఇలా మా సీన్ ఇస్తే డైరెక్టర్ ఆయన కాన్సెప్ట్ చెప్తాడు వీళ్ళు వస్తారు కగులు ఇస్తారు తర్వాత తోస్తారు మేము దానికి ఇంకా ఏం చేయాలి ఎట్లా చేయాలి ఇంకా కొంచెం యాడ్ చేసి ఇట్ ఇస్ వెరీ నైస్ అండ్ వెరీ కంఫర్టబుల్ వర్కింగ్ విత్ విజయశాంతి అండ్ భానుప్రియ ఎక్కువ వాళ్ళతో చేశాను అందరితో చేశాను సువాసినితో చేశాను అందరితో చేశాను బట్ మోస్ట్లీ భానుప్రియ అండ్ విజయశాంతితోనే ఎక్కువ నేను చేశాను ఏ టైంలో కూడా సార్ యూ నెవర్ ఫెల్ ఇన్ లవ్ ఎవరితో ఎవరిని ప్రేమ ప్రేమించలేదా మీరు స్క్రీన్ మీద ప్రేమించాను ఆఫ్ స్క్రీన్ ఎప్పుడు అంటే ఆలోచన రాలేదా బికాస్ మీరు అప్పుడు ఎందుకు ఇంత ఓపెన్ గా అడుగుతున్నారు నాట్ మ్యారీడ్ నథింగ్ రాంగ్ నథింగ్ రాంగ్ బట్ అక్కడ మై మైండ్ వాజ్ ఆన్ అ టార్గెట్ అండి ఐ హ్యావ్ టు అచీవ్ సంథింగ్ ఐ బికేమ్ మోర్ ప్రొఫెషనల్ నో ప్లేయింగ్ అరౌండ్ సో మనకి మనం మన పని చేసుకొని మనం పోవాలి అందుకే పనిలో మనం ఫెయిల్ అయిపోతే మనల్ని ఎవరు రేపు లెక్క చేయరు ఈరోజు అది నెక్స్ట్ మనం మెయింటెనెన్స్ ఫిజిక్ మెయింటెనెన్స్ దీని మీదనే ఎక్కువ ఉంది తప్ప వేరే ఇదేం కాదు అఫ్కోర్స్ డెఫినెట్లీ టాక్ సి ఒక మూడు సినిమాలు ఒక హీరోయిన్తో చేసినప్పుడు ఫ్రెండ్షిప్ అయినా వస్తుంది ఫిజికలీ ఆల్సో ఉంటుంది పట్టుకొని లాగడం కానీ ఏదో నుంచి వచ్చి ఇప్పుడు అందరు ఇప్పుడు అందరూ చేస్తున్నారు అది మేము అప్పుడు అంతవరకు చేసేవాడిని అంతేగాని ఇంకా లవ్తో లవ్లో వెళ్ళిపోయి మళ్ళీ అది ఒక ఇంకో ట్రాక్ అండి అది డిస్ట్రాక్షన్ ఫ్రమ్ ప్రొఫెషన్ వన్స్ దాంట్లో వెళ్ళిపోతే డిస్ట్రాక్షన్ అవుతుంది అండ్ ఐ హీన్ సమ్ పీపుల్ అనవసరంగా డిస్ట్రాక్ట్ అయిపోయి ఈ ప్రొఫెషన్ని అంటే యూనో స్పాయిల్ చేసి చాలా గందరగోళం అయిపోయి అప్పుడు డ్రగ్స్ లేవు మందు డ్రింక్స్ తీసుకొని పాడు చేసుకొని ఈవెన్ హీరోయిన్ ఇండస్ట్రీ హీరోయిన్స్ కూడా తాగేసి దెన్ అప్పుడంతా ఏంటంటే డ్రింక్స్ లేదా సూసైడ్ అవునవును బాగా అసలు డ్రగ్స్ లేదు డ్రింక్స్ లేకపోతే సూసైడ్ మీ జనరేషన్లో ఎవరు ఉన్నారు సార్ అప్పుడు అంటే ఇలా ఎక్స్ట్రీమ్ సిచువేషన్స్ సూసైడ్ దాకా వెళ్ళిన తమిళ్లో చాలా మంది ఉండేవారు అండి నాకు గుర్తు లేదు కానీ షాకింగ్గా ఉండేది అయ్యో విన్నప్పుడు ఎలా లవ్ ఫెయిలియర్ అని చెప్పి చేసుకోవడం కొందరేమో ఇదే అండి ఫైర్ సెల్ఫ్ ఇమోలేషన్ బాబోయ్ అట్లా కూడా చేసిన వాళ్ళు వెరీ ఫేమస్ హీరోయిన్ ఐ వాజ్ అబౌట్ టు యాక్ట్ విత్ బట్ షీ బర్ంట్ హెల్ఫ్ అప్ ఇట్ ఇస్ వెరీ సెన్సేషనల్ కేస్ లవ్ ఫెయిలియరే షీ వాజ్ లవ్ విత్ సంబడి అండ్ షీ బట్ అట్లా సో దిస్ జర్నీ ఒక నాకేంటంటే లైక్ సి బేసిక్లీ అండి ఆల్ ద హీరోయిన్స్ అండ్ ఆల్ దే లైక్ మీ అల్ నాట్ బికాస్ ద వే హౌ ఐ బిహేవ్ నేను ఎలా మాట్లాడితే ఎలా చేస్తాను నోబడి సుమంతం మాకు సినిమా వద్దు నాకు ఎవరు చెప్పలేదండి ఐ యూస్ టు కీప్ మై లిమిట్స్ బట్ సెట్ క్యారెక్టర్ యూస్ టు బీ ఓపెన్ క్యారెక్టర్ వాట్ క్యారెక్టర్ డిమాండ్స్ ఐ యూస్ టు డూ ఇట్ అండ్ చెప్పి చేయడమే సడన్గా చేయాలి ప్రిపేర్ చేసి ఇది నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను ఇలా చేయాలనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళు ఓకే అండి వద్దు వద్దు మాకు అది చేయవద్దు అనుకుంటే లో డైరెక్టర్ కూడా కొన్ని కొన్నిసార్లు జనరల్ ఏమవుతుందంటే కొంత డైరెక్టర్స్ వచ్చినా టేక్ అడ్వాంటేజ్ లేదు సార్ మీరు టేక్లో టక్కుని చేసేయండి మీరు అది చెప్పారు లేదండి నేను చేయను అది అది అనవసరం నాకు ఆవిడకి గొడవలు వస్తాయి అడగండి మీరు ఓకే అనుకుంటే కంఫర్టబుల్గా పెట్టాలి తప్ప అట్లా నేను అవాయిడ్ సో వే వెరీ సి మెయిన్ బేసిక్గా మా గురుగారు అదే బ్రాహ్మణ గారు ఎప్పుడు చెప్పేవారు అంటే డబ్బులు ఎప్పుడు నువ్వు అడగద్దు నీకు డబ్బులు వస్తాయి నీ ఆఫర్ నీకు ఆటోమేటిక్గా నీకు వస్తాయి నువ్వు చూడాల్సింది డిసిప్లిన్ ఇన్ ద సెడ్ టైమింగ్ డివోషన్ డెడికేషన్ వన్స్ ఒక ఇది ఒప్పుకుంటే డాక్టర్ డైరెక్టర్కి నువ్వు వచ్చి స్టూడెంటే డోంట్ ఇస్ థింగ్ తప్పు ఉంటే అడుగు తప్పు లేదంటే వాళ్ళు చెప్పింది చేసుకొని వెళ్ళిపో అంతే కొన్ని ఆయన కొన్ని పాయింట్స్ పెట్టారు నాకు నా లెవెల్లో నేను సక్సెస్ఫుల్ అండి ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు చేశాను ఇన్ని క్యారెక్టర్స్ సక్సెస్ సార్ పెద్ద పెద్ద స్టార్స్కి దడ పుట్టించి తమిళలో ఎలా ఉండేది మీకు పోటీ పోటీ ఉండేది పెద్ద పెద్ద మీ కమల్ రజనీ మాకనే సీనియర్ అనమాట జస్ట్ ఒక కమల్ చాలా సీనియర్ కమల్ చాలా సీనియర్ సీనియర్స్ ఈజ్ మై నాకు ఇన్స్పిరేషన్ నాకు అన్ని శివాజీ ఎంజిఆర్ గారు తర్వాత నెక్స్ట్ నాకు కమల్ రజని అంటే తెలుగు సినిమా ఫీల్డ్కి వచ్చే ముందు తర్వాత రామారావు గారిది సినిమా చూసి నాగేశ్వరరావు గారిది అన్ని తర్వాత తెలుసుకున్నాను తమిళ్ ఫీల్డ్లో శివాజీ గణేశన్ సార్ ఎంజిఆర్ గారు మాస్ క్లాస్ దాని తర్వాత కమల్ హాసన్ రజనీకాంత్ గారు వాటిలో ఐ వాజ్ డై హార్డ్ ఫ్యాన్ ఆఫ్ కమల్ హాసన్ వాస్ విల్ ఫస్ట్ టైం కమల్ గారిని ఫస్ట్ నా షూటింగ్ జరుగుతున్నప్పుడే ఆయన పక్కనే షూటింగ్ జరుగుతుంది ఆయనది శ్రీ షూటింగ్ జరుగుతుంది అప్పుడు ఇదే కిట్టు ఉన్నాడు అంటే మాకు హాఫ్ డే గ్యాప్ ఆ రోజు కమల్ నేను అన్నాను నేను కమల్ హాసన్ షూటింగ్ చూడాలి ఎక్కడ అంటే రియల్ డైరెక్టర్ అంటే పద అని చెప్పాడు అప్పటికి అయిపోయాను స్టార్ అయితే షూటింగ్ జరుగుతుంది షూటింగ్ జరుగుతుంది చట్టం అండ్ కయ్యల్ పిక్చర్ పేరు టీఎన్ బాలు డైరెక్టర్ తీసుకెళ్ళాడు తీసుకెళ్తే ఆ రోజు ఫస్ట్ టైం కమల్ హాస్ నేను చూస్తున్నాను చూడంగానే ఒక ఫీలింగ్ నాకు ఫీలింగ్ మాకెట్లా ఫ్యాన్స్ ఇప్పుడు వచ్చి చూడగానే మాటలు రా రాక వాళ్ళు చేతులు రాక వాళ్ళు ఉంటారు అట్లా నేను ఫ్రీజ్ అయిపోయాను అప్పుడు అక్కడ వేరే ఒక ఆర్టిస్ట్ కావాలి అప్పుడు కమల్ హాస్ గారు ఏమనుకున్నారంటే ఇతనే ఆ క్యారెక్టర్నే నేనే అనుకొని వాంగ వాంగ ముందు వెయిటింగ్ వాంగ అన్నాడు నాకు ఇటు చూసి ఎవరు వెళ్ళు నిన్నే పిలుస్తున్నారు అన్నాడు దగ్గరికి వెళ్తే ఏ ఇప్పుడు లేట్ నేను చెప్పాను సార్ నా నేను ఊరికి మిమ్మల్ని చూడడానికి వచ్చాను నాకు ఓ ఈ క్యారెక్టర్ కాదా అదే అంటే ఏ పిలిచి బాగానే ఉన్నాడు కదా ఈయన పెట్టవచ్చు కదా అది చెప్పి ఏదో చెప్తే అప్పుడు ఈ కిట్టు వచ్చి లేదంటే ఆల్రెడీ ఆయన హీరోగా చేస్తున్నారు రామన్న పిచ్చలా అవునా ఓకే ఓకే అని చెప్పి దాన్ని కాసేపు చూసాను షూటింగ్ చూసాం అంటే ఏదో గొప్ప యాక్టర్ కదా ఆయన టెక్నిక్ ఏంటి ఆయన అంటే మార్వెల్స్ అప్పుడే నో వర్డ్స్ టు అప్పుడే చూస్తూ చూస్తూ మీరు కూడా ఒక పెద్ద అంటే ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ స్టార్డం వచ్చేసింది మీకు భగవంతు సూపర్ స్టార్ చెప్పను అండి మంచి డిమాండ్ అయితే ఉన్నారు హెవీ డిమాండ్ అప్పుడు తెలుగు ఇండస్ట్రీలో మీరు ఎంటర్ అయినప్పుడు ఎలా ఉండేది వాతావరణం కొంచెం తెలుగు అంత అప్పుడు డెవలప్ లేదండి తమిళ్ అప్పుడు ఫస్ట్ బాగుండేది తమిళ్ సినిమాలు ఇళయరాజా మ్యూజిక్ వరల్డ్ వైడ్ కెమెరామెన్ ఈయన సంతోష్ శివన్ పిసి శ్రీరామ్ బస్ బెస్ట్ కాంబినేషన్ సార్ అదని సూపర్ అనమాట ఆ టైంలో అంతా అది తర్వాత తెలుగు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ అయ్యి ఈరోజు తెలుగు నెంబర్ కి వచ్చేసింది మిగతా అంతా వెనక్కి సార్ కలికి సినిమాలో మిమ్మల్ని మిస్ అయ్యాం కలికలు ఏముందండి క్యారెక్టర్ ఏముందంటే ఏముంది అని కాదు బట్ మీ ప్రెసెన్స్ కూడా ఎందుకంటే చాలా మంది దేర్ ఇస్ నో క్యారెక్టర్ కదా నేను చూసిన సినిమా ఐ డిన్ ఫైండ్ ఎనీ క్యారెక్టర్ దట్ యు కుడ్ హావ్ డన్ అంతే అంతేనా అంటే అందరూ బిట్స్ బిట్స్ గానే ఉన్నారు అది కాదు అట్లా చేయడం కాదండి ఇప్పుడు రామగోపాల్ వర్మ చేశారు రాజమౌళి చేశారు అలా కాదు నాకు చేస్తే అది బాగా లైక్ శివాజీలో ఆ క్యారెక్టర్ స్టూడ్ అనమాట అండి విలన్ క్యారెక్టర్ అవును అట్లా ఉండాలి అంటే లేకపోతే నన్ను పెట్టింది వేస్ట్ అవుతుంది నేను చేసింది కూడా వేస్ట్ అవుతుంది కానీ అందరూ పెద్ద పెద్ద స్టార్స్ ఇప్పుడు విజయదేవర్ గారు బిట్లోనే ఉన్నారు అదే బాధ నాకు ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ ఉన్నప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అవును ఎక్స్పెక్ట్ కదా ఎక్స్పెక్టేషన్ లేనప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అవును వాళ్ళ ఫ్రాండ్స్ కూడా డిసపాయింట్మెంట్ ఉంటుంది అవును కరెక్టే అది చాలా మంది చేసే పని ఏంటంటే ఇలాంటి స్టార్స్ పెట్టేసి అనౌన్స్ చేస్తారని అందరు పరిగెత్తాని వస్తారు వస్తే అక్కడ ఉండదు లేనప్పుడు డిసపాయింట్మెంట్ అవుతుంది వాళ్ళ హీరోని అలా చూడడం ఉంటుంది కనిపించలేదు ఒకటి ఇప్పుడు నాలుగు వాళ్ళని పెడితే ఏమి ఊరికే వచ్చి నిలబడి ఏదో కత్తి పట్టుకుని పెట్టుకుంటే నాకు ఐమ్ మాస్ సినిమా గోవర్ అండి ఫ్రాంక్ చెప్పాలంటే నాకు ఫస్ట్ హాఫ్ కొంచెం డ్రాగిగా అనిపించింది ఒక అరగంట తీసేవచ్చు ఎస్పెషలీ ఆ బాంబే హీరోయిన్తో సాంగ్ ఆ ఫైట్ అంత చూసారా అది కరెక్ట్ రావట్లేదు అది అది తీసేయవచ్చు సెకండ్ హాఫ్ మేకింగ్ వైస్ ఫ్యూచరిస్టిక్ అదంతా ఓకే నన్ను అడిగితే ఫస్ట్ ఇస్ ద డైరెక్టర్ అండి ఇండస్ట్రీకి ఒక హాలీవుడ్ డైరెక్టర్ ఉన్నాడు అని ఆయన ప్రూవ్ చేసాడు నాగి గ్రేట్ నాగన్ సెల్యూట్ సెకండ్ థింగ్ ఆ సినిమాలో ఐఎమ్ అంటే అమితాబ్ బచ్చన్ రోల్ దామినెంట్ రోల్ అండి అవును ఆయనే ఫస్ట్ హాఫ్ అంతా అసలు మొత్తం ఫస్ట్ పార్ట్ అంతా తెలుగు డబ్బింగ్ తెలుగు సాంగ్ ఇదంతా హై చేసారు కమల్ హాసన్ బిగినింగ్లో ఒక షాక్ ఎండ్లో ఒక షాక్ ఇంకా మేకప్ నేను చెప్పక్కర్లా ఆయన ఆల్రెడీ అన్ని మేకప్ అసలు డిఫరెంట్గా చూడాలని చెప్పి ఏం చేసాడు సక్సెస్ అయిపోయాడు అనమాట ప్రభాస్ నా ఫీలింగ్ ఏంటి అంటే ఐ లైక్ ప్రభాస్ ప్రభాస్ షుడ్ బి షోన్ లైక్ టార్జాన్ ది గాట్ ద ఫిజిక్ ఆఫ్ టార్జాన్ నేను అది అక్కడ మిస్ అయ్యాను ప్లేట్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఆర్డినరీ దీంట్లో వచ్చేసింది కదా బాహుబలిలో రిపీటెడ్ డ్రెస్సింగ్ బాహుబలి టైప్ ఆఫ్ డ్రెస్ అండ్ ఆల్ దట్ ప్రాజ్ మ్యాచ్ మసల్ మ్యాన్ సో అది ఎక్కడైనా ఒక సీన్ వస్తుందా ఏమో ఎదురు చూస్తే అది లేదు సాంగ్స్ ఆర్ నాట్ క్యాచ్ అంటే మ్యూజిక్ మీద బయటకు వచ్చినప్పుడు ఏదో సాంగ్ హమ్ చేయాలి కదా అది లేదు ఇది ఒక డిఫరెంట్ యాంగిల్ లో చూస్తేనే నచ్చుతుందండి ఈ సినిమా హిట్ మూవీస్ హిట్ కలెక్టెడ్ క్రోర్స్ అదంతా ఓకే అదంతా ఫస్ట్ పార్ట్ అదే ఓకే నౌ ద సెకండ్ పార్ట్ వచ్చేటప్పటికే యూ హ్యావ్ టు పీపుల్ విల్ బి థింకింగ్ ఏంటి బికాస్ ద హైప్ వాజ్ సో మచ్ అమితాబ్ బచ్చన్ ప్రభాస్ సో మెనీ పీపుల్ ఆర్ దర్ అది ఇది అందులో మీరు కలియుగ ప్రత్యక్ష దైవం పాత్ర వేశారు కాబట్టి ఇది కూడా ఒక అవతార పురుషుడి పాత్ర కల్కి అదే కల్కి అవతారం అంతా ఉంది నాకు అక్కడ ఏమి నేను మిస్ అయిన ఫీలింగ్ నాకు లేదు ఫీల్ బట్ ఫ్యాంటాస్టిక్ మేకింగ్ అశ్విని దత్తు గారిది మేకింగ్ సెట్స్ కానీ అవన్నీ కానీ బ్రహ్మాండం డైరెక్ట్ ఈజ్ సూపర్ బ్రెయిన్ అండి ఓన్లీ థింగ్ మామూలు వాళ్ళకి కొంచెం అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అవన్నీ కొంచెం మహాభారత అవన్నీ కొంచెం ఇది చేయాలి ఇప్పుడు మాస్ గోర్స్కి ఏముందండి ఆ సినిమాలో రెగ్యులర్గా ఈ స్టెప్స్ ఫైట్స్ అంటే వెరైటీ ఫైట్స్ అలాంటి అంటే ఏమి లేదు రొటీన్ ఫైట్స్ ఏ ఉంది అవును నథింగ్ యూనో గ్రేట్ బట్ యాజ్ అూవీ ఒక తెలుగు సినిమా దిస్ మూవీ ఐ కెన్ బి షోడ్ ఇన్ హాలీవుడ్ హాలీవుడ్లో చూపించవచ్చు తెలుగు ఇండియన్ ఫిలిం తెలుగు లాంగ్వేజ్ ఇండియన్ డైరెక్టర్ కెమెరామెన్ ఐ థింక్ ఫ్రమ్ ఫారెన్ సో అది తెలుస్తుంది ద డిఫరెన్స్ తెలుస్తుంది గ్రాఫిక్స్ బ్రహ్మాండంగా ఉందండి గ్రాఫిక్స్ అని తెలియట్లేదు సో ప్రీవియస్ ఫిలిమ్స్ ఇన్ ఆల్ దట్ దో గ్రాఫిక్స్ అయినా గ్రాఫిక్స్ ఒకటి వచ్చినట్టు కానీ ఆనపడుతుంది దీనిలో బ్రహ్మాండంగా చాలా పాలిష్డ్ గా చేశారు సో ఆల్ టెక్నీషియన్స్ కి డైరెక్టర్ కి యాక్టర్స్ ఆల్ పుట్ ఇన్ దేర్ ఎఫెర్ట్ ఇంటు విట్ రైట్ గ్రేట్ అన్నమాట అది నైస్ సుమన్ గారు మీ నాక ఒక మాట అన్నారు నన్ను ఎవరు మోసం చేశారు వాళ్ళకి ఎఫెర్ట్ తప్పకుండా కర్మ విల్ టేక్ కేర్ అని చెప్పి ఎవరు మోసం చేశారు సార్ మీరు అంటే టు ట్రేస్ ఎప్పుడైనా నాకు ఎవరు మోసం చేసినది ఇంకా నాకు ఏంటంటే క్లారిటీ లేదు అంటున్నారు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు అంటున్నారు ఐ డోంట్ హ్యావ్ క్లారిటీ బట్ ఐఎమ్ నాట్ బాజుల్ అబౌట్ ఇట్ అట్ ద సేమ్ టైం మళ్ళీ భగవంతుడు నన్ను ట్రాక్లో పెట్టారు నేను వెళ్తున్నాను నా బండి నడుస్తుంది ఓకే సో ఎవరు తప్పు చేశారు దీ ఎందుకు నేను అది నేను చెప్తానంటే మా అమ్మగారు చాలా ఏడ్చారు అవును సార్ మా అమ్మగారు చాలా సఫర్ అయ్యారు నేను ఆవిడ కోసం ఈ మాట అంటున్నాను ఆవిడ ఆత్మకి శాంతి కా రావాలని చెప్పి నేను చెప్తున్నాను దెబ్బ నాకు కాదు దెబ్బ మా అమ్మ కూడా తగిలింది అని ఎంతో గారభారంగా పెంచి ఎంతో చేసే ఆవిడకి అది తగిలింది అది సో నేనేం చెప్పట్లేదు అది వదిలేస్తున్నాను సరే కర్మలో మన అది నేను చేయాలి మీ కర్మ ప్రకారం మీకు ఏముందో మీరు అనుభవిస్తాడు అది ఒక కొరియర్ వస్తాడు చేయిస్తాడు చేయిస్తాడు తప్పదు అందుకే కొన్ని మీరు సినిమా మీరు కొన్ని న్యూస్ మీరు చూస్తే ఘోరమైన యాక్సిడెంట్లో చనిపోయారు ఘోరమైన దీంట్లో ఇది జరిగింది ఆత్మహత్య చేసుకున్నారు రోగం వచ్చి హాస్పిటల్లో ఎన్నో నెలల నుంచి ఉన్నారు ఇవన్నీ కర్మ అండి ఇది డబ్బు పవర్ అక్కడ ఏమి చేయడానికి లేదు సో నేను దానే నమ్ముతున్నాను నేనెప్పుడు నేను ఎవరన్నా చెప్పాలంటే కూడా నేను భయపడతానండి సుమన్ బోళాశంకరుడు ఏం కాదు సుమన్ మంచివాడు లోపల ఇంకో సుమన్ ఉన్నాడు పిశాషి వాడు పడుకుని ఉంది లోపల కానీ ఓ అమ్మ నేను ఎవరండి మిమ్మల్ని శిక్షించడానికి మిమ్మల్ని తిట్టడానికి నేను ఎవరు నాకు అర్హత లేదు తప్పు చేసినప్పుడు నేను చెప్తాను ఇది వద్దు బాగాలేదు చేయొద్దు ఒకసారి రెండుసారి మూడోసారి నువ్వు వెళ్ళిపో అంటాను మా స్టాఫ్ అందరూ వాళ్ళకి తెలుసు నా గురించి అడగండి ఎప్పుడైనా ఎన్నో తప్పులు వాళ్ళు చేస్తారు మనుషులే కదా ఎన్నో తప్పులు చేస్తారు నేను చెప్తాను